Hi friends, welcome to Madhavi Talks. ఈరోజు మేము అయితే జూలై పదిహేను నుండి YouTube లో జరగబోయే మార్పుల గురించి చెప్పాలనుకుంటున్నాను. మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఛానల్ మానిటైజేషన్ కాకపోవచ్చు. సో నేను చెప్పే విషయాలను జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు టాపిక్ గురించి మాట్లాడదాం. జూలై పదిహేను నుండి జరగబోయే మార్పులు అవి ఏమిటంటే, ఇప్పుడు మనకి యూట్యూబ్ నుండి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. జూలై పదిహేనుకి అయితే ఈ అప్డేట్ రానున్నది. నేను చెప్పే వంటి వీడియో చేసినట్లయితే మీ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ కా అయింది, డిమానిటైజేషన్ అవుతుంది. అదేవిధంగా మీ ఛానల్ అవినట్లయితే ఖచ్చితంగా మీరు మీ ఛానల్లో నేను చెప్పేటంటి కంటెంట్ని అనేది అవాయిడ్ చేయండి. టైం అయితే వేస్ట్ చేసుకోకండి. యూట్యూబ్ అయితే ఇప్పుడు వాళ్ళే ప్లాట్ఫామ్లో ఒరిజినల్ కంటెంట్కి మాత్రమే ఎక్కువ పర్ఫామ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. యూట్యూబ్ ఏం చెప్పిందంటే, సింపుల్గా మీ ఒరిజినల్ కంటెంట్ అనేది ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన ఒరిజినల్ వాయిస్ వీడియో ఇస్తే ఇంకా బెటర్ అని చెప్పింది. కొంతమంది రియాక్షన్ వీడియోస్ చేస్తుంటారు, దానికి కూడా చాలా రూల్స్ ఉంటాయి. వేరే షార్ట్స్ని యాడ్ చేసి జస్ట్ ఫేస్ అయితే చేస్తారు, అలా చేయకూడదు. దానికి కూడా రూల్స్ ఉన్నాయి. రియాక్షన్ వీడియోస్ ఏ విధంగా చేస్తే గ్రీన్ స్క్రీన్కి సంబంధించినవి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుందో, ఏ విధంగా మానిటైజేషన్ అవుతుందో ఆ విధంగా చేయకుండా సింపుల్గా ఫేస్ అలా పట్ పెట్టి వీడియో చేస్తున్నారు. ఈ విధంగా కూడా చేయకూడదు. ఇప్పట ఇప్పటి నుండి ఇలా చేసినా కూడా చేయకూడదు. ఏఐ వీడియోస్ చేసినా మానిటైజేషన్ అవ్వదు. అక్కడ ఒరిజినల్ కంటెంట్ మంచి వాల్యూ, కానీ మీరు ఎలాంటి కష్టపడకుండా ఇంకా దగ్గర వీడియో ఒక దగ్గర స్క్రిప్ట్ ఇంకో దగ్గర వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మానిటైజేషన్ అవ్వదు. సింపుల్గా అవన్నీ టెంప్టెడ్ వీడియోస్ కిందికి వస్తాయి. ఈ మధ్యలో మంకీ వీడియో చాలా వైరల్ అవుతుంది. వీడియోస్ మీరు చేసినా సరే నేను ప్రిఫర్ చేస్తాను ఒరిజినల్ కంటెంట్. ఒకవేళ మీరు అలా చేస్తే అందులో కరెక్ట్ కంటెంట్ పాయింట్ ఖచ్చితంగా అయితే చేయాలి. మీరు ఏఐకి సంబంధించిన వాయిస్ ఓవర్ ఇస్తే మాత్రం మానిటైజేషన్ ఖచ్చితంగా అవ్వదు. అలాగే మీరు ఒక ఛానల్లో రిపిటేటివ్ వీడియోస్ అంటే అప్లోడ్ చేసిన వీడియోనే మళ్ళీ మళ్ళీ మీరు అప్లోడ్ చేసినా దానిని మళ్ళీ రీ ఎడిట్ చేసి కొంచెం అటు ఇటుగా పెట్టినా సరే మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వడం జరుగుతుంది.
సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. నిన్న చెప్పినట్టు ఒరిజినల్ కంటెంట్, ఓన్ వాయిస్ నా లాగా ఫేస్ కనిపించేలాగా వీడియో చేసిన మీరు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా మానిటైజేషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. లేదా all generated videos, reaction videos చేసినట్లయితే క్లియర్ కంటెంట్ అండ్ వాల్యూ అనేది కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ యూట్యూబ్ వచ్చిన కొత్త అప్డేట్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Madhavi talks. Bye friends.